మనకు అనుగ్రహించబోతా ఉన్నటువంటి శ్రేష్టమైన దేవుని యొక్క మాటలను మనం చదువుకుందాం ప్రియులారా. దైవగ్రంథము నుండి ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆహారం కొనుటకు పది రూకలు తీసుకొని వచ్చితిరి.
ఆహారము కొనుటకు ఆది కాండము ఇరవై సారీ అమ్మ నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం.
యోసేపు ఫలించెడి కొమ్మ,
యోసేపు ఫలించెడి కొమ్మ,
ఊట యొద్ద ఫలించేటి కొమ్మ,
ఓట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.
దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించు.
పిల్లరా, మరి చదవబడినటువంటి ఈ వాక్య భాగము యోసేపు గురించి మనం ఈ వాక్య భాగాన్ని గమనించవచ్చు. యోసేపు ఎవరు? యాకోబు కుమారుడు. యాకోబు కుమారుడైనటువంటి యోసేపును బట్టి ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులు దైవగ్రంథములో దేవుడు రాయించి ఇచ్చాడు. ప్రత్యేకంగా దేవుడు యోసేపును ఏర్పరచుకున్నాడు. దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటాడో అటు వారికి మొట్టమొదటగా కొన్ని శ్రమలు వస్తాయి. ఆ శ్రమలను సహించి దేవుని కొరకు నిలబడినట్లయితే ఎవరు ఊహించనంత అద్భుతమైన ఆశీర్వాదాలకు వారు ఎదుగుతారు అని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు ప్రియులరా. చదవబడిన వాక్యాన్ని గమనించినట్లయితే యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. ఒక విస్తారమైన ఫలింపు గురించి ఈ వాక్యం తెలియజేస్తూ ఉంది. యోసేపు అనగా దేవుడు వృద్ధి చేయుచున్నాడు. యోసేపు అనగా దేవుడు వృద్ధి చేయుచున్నాడు. చదవబడిన వాక్యము ఈ అర్థములో ఉన్నటువంటి ఈ విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అమ్మో ఇంకేముంది, యోసేపు ఉన్నతంగా దీవించబడ్డాడు, యోసేపుకి ఇక తిరిగే లేదు అనుకుంటాం మనం. అంతగా యోసేపు ఆశీర్వదించబడ్డానికి గల కారణం దేవుని కృప అయితే ఆయనకు తోడుగా ఉంది, దేవుని ప్రణాళికలు అయితే ఆయనతో ఉన్నాయి, దేవుని యొక్క దర్శనం అయితే ఆయన్ని ఎప్పుడు బలపరుస్తానే వచ్చింది. దర్శనముతో పాటు దేవుని నడిపింపుతో పాటు అపవాది సంబంధమైన శోధన కూడా యోసేపుకు చాలా గట్టిగా రావటం జరిగింది. ఆ శోధన ఎవరి ద్వారా వచ్చింది? బయట వాళ్ళ ద్వారా రాలేదండి, అన్నదమ్ముల ద్వారానే ఆ శోధన యోసేపుకి వచ్చి ఉన్నది అని కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ప్రియులరా, ఆ శోధనను సహించిన తర్వాత దేవుడు మహా గొప్ప ఆశీర్వాదాన్ని ఆయనకు అనుగ్రహించాడు. తర్వాత తన జీవితంలో ఇతరుల ద్వారా కూడా శోధన సమస్యలు వచ్చినట్లుగా కూడా మనం దేవుని వాక్యం ద్వారా గమనిస్తున్నాం. శోధన తర్వాత మాత్రమే ఆయన ఆశీర్వాదాన్ని అనుభవించాడు. మొట్టమొదటి శోధన ఎవరి ద్వారా వచ్చిందంటే వారి కుటుంబంలో ఉన్నటువంటి సొంత సభ్యుల ద్వారానే, అన్నదమ్ముల ద్వారానే శోధన వచ్చింది. ఎన్ని శోధనలు ఆయన ఎదుర్కొన్నాడు? ఆదికాండము ముప్పై ఏడు అధ్యాయము పదిహేడు నుండి ఇరవై రెండు వచనాలు. ఇవన్నీ వచనాలు ఇప్పుడు చదువుకుంటూ వెళ్ళటానికి కుదరదు, నేను మీకు జ్ఞాపకం చేస్తూ వస్తాను. ఇంటి దగ్గర దేవుని చిత్తం అయితే ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మాటలు చదువుకోండి. ఆదికాండము ముప్పై ఏడు అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై రెండు వచనాలు మనం చదువుకున్నట్లయితే, అన్నల చేత కొట్టబడ్డాడు. అన్నల చేత కొట్టబడ్డాడు. ఎలా కొట్టబడ్డాడు? ఒక రోజున యోసేపు అన్నము ఆహార పదార్థాలు సిద్ధపరచుకొని అరణ్యములో ఉన్నటువంటి అన్నల యొద్దకు వెళ్తా ఉన్నాడు. అల్లంత దూరంలో ఉన్నప్పుడే యోసేపును అన్నలు చూసి అంటున్నారు, కలలు గనేవాడు మన మధ్యలోనికి వస్తున్నాడు, ఈ రోజుతో అతనిని మనము అంతము చేయాలనేటువంటి ఆలోచనతో వారు ఉన్నారు. కానీ యోసేపు వాళ్ళ అన్నలను చూసినప్పుడు, అన్నల దగ్గరికి నేను వెళ్తున్నాను, అన్నలతో కొంత సమయం గడపడానికి నేను వెళ్తున్నాను అనేటువంటి ఆశ ఏమో యోసేపు కలిగి ఉన్నాడు. ఇంత కక్ష ఎందుకు యోసేపు మీద అన్నలు కలిగి ఉన్నారంటే, ఆయనకి ఎక్కువగా కలలు వస్తాయి. ఆ కలలను వాళ్ళ అన్నల గారికి తెలియజేస్తూ వస్తాడు. ఆ కలభావాలు ఎలా ఉంటాయి? వాళ్ళ అన్నలేమో డౌన్లో ఉన్నట్టు, యోసేపు ఒక్కడే హెచ్చింపులో ఉన్నట్లుగా కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు ఆ అన్నలు విన్నప్పుడు వారికి నచ్చలేదు. యోసేపు మీద పగబట్టారు. పగబట్టి ఎలాగైనా ఇతన్ని మనం చంపివేయాలని ప్రయత్నం చేశారు. ఆ సమయం రానే వచ్చింది. పట్టుకున్నారు, బాగా కొట్టారు. తన తండ్రి ఒక అంగీని తయారు చేయించాడు. ఆ అంగీ సించివేసి ఒక గొర్రె రక్తాన్ని అంగీకి పూసి, తండ్రి మార్గం మధ్యలో నీ కుమారుణ్ణి మృగాలు తినివేశాయని చెప్పి తండ్రిని మనం మెప్పించవచ్చు, ఇతన్ని మాత్రం మనము బాగా కొట్టాలి, చిత్రహింసలు చేయాలని చెప్పి బాగా కొట్టడం జరిగింది. రెండవ శ్రమ ఆదికాండము ముప్పై ఏడు అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు. ఇది కొంచెమే కాబట్టి చదవచ్చు, ఒకటి రెండు వచనాలు కాబట్టి చదవచ్చు.
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు
వారు యోసేపు అంగీని అతను తొడుక్కుని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి
విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి
అతన్ని పట్టుకుని ఆ గుంటలో పడద్రోసిరి.
అతనిని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి, గోతిలో పడద్రోసిరి. రెండో మాట, అతన్ని పట్టుకొని ఒక గోతిలో పడద్రోసారు. ఫస్ట్ చంపేద్దాం అనుకున్నారు. చంపేస్తే మనకేం ఉపయోగం అవుతుంది, ఏం ఉపయోగం లేదు కదా అని చెప్పి నీళ్లు లేని గొయ్యి ఒకటి చూసేసి ఆ గోతిలో యోసేపును పడవేయటం జరిగింది. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ గోతిలో వేసి అతన్ని చంపివేయటం ద్వారా ఏం ప్రయోజనం అని చెప్పి రూబేను అనేటువంటి ఒక వ్యక్తికి ప్రేరేపణ కలిగింది. ఇతను మనం అతను అమ్మివేయబడ్డాడు. అలాగే ఈ మూడింటి కంటే కూడా ముందుగా ఇతనికి ఏం జరిగింది? ఆదికాండం ముప్పై తొమ్మిది అధ్యాయంలో ఇరవై ముప్పై ఏడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఎనిమిది నుంచి పద్దెనిమిది వచనాల్లో ఇతనికి నిందలు, అవమానాలు ఇతను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరి ద్వారా? అన్నల ద్వారానే ఇవన్నీ కూడా అతనికి సంభవించాయి అని దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాము. అమ్మివేయబడ్డాడు కదా. ఇక అమ్మివేయబడిన తర్వాత ఆయన స్టోరీ ఇతర దేశాల చేతుల్లోకి వెళ్ళిపోయింది. అన్నల ద్వారా జరిగించబడినటువంటి ప్రక్రియ ఏంటండి? First number one number one ఆదికాండం ముప్పై ఏడు ఎనిమిది నుంచి పద్దెనిమిది వచనాల ప్రకారం నిందలు, అవమానాలు అతను అనుభవించవలసిన పరిస్థితి వచ్చింది. నెంబర్ టూ ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై రెండు వచనాలు అన్నల చేత కొట్టబట్టడం జరిగింది. అలాగే ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు బావిలో త్రోసివేయబడ్డాడు. అలాగే మూడవదిగా నాలుగవదిగా నాలుగవదిగా ఆదికాండం ముప్పై ఏడు అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు వచనాలు అమ్మబడ్డాడు. అన్నల ద్వారా ఈ నాలుగు విధాలైనటువంటి శోధనలు యోసేపు గారు అనుభవించాడు. అయినప్పటికీ కూడా భరించాడు. అమ్ముడు అమ్ముడు అమ్ముకున్నారు కదా అమ్ముకున్నారు కదా పడతా ఉంది. అతను చే చేస్తున్నటువంటి పనులు ఆశీర్వదించబడుతున్నాయి కనుక తన ఇంటి మొత్తం మీద అధికారిగా దేవుడు ఆయన్ని నియమించాడు. తన ఇంటి మొత్తం మీద అధికారిగా నియమించిన తర్వాత ఆ యజమాని యొక్క భార్య తన పట్ల చెడ్డగా ప్రవర్తించాలనే ఆలోచన కలిగి ఉన్నది. యోసేపు ఇంటి మీద ఉన్న అధికారం అంతా కూడా నా యజమాని నాకు అప్పగించాను కానీ నిన్ను నాకు అప్పగించలేదని త్రోసివేసి తిరస్కరించాడు. ప్రేమించేవాడిగా మారిపోయాడు. ఏమండి, ఎలాగా చూడండి ఒకసారి ఆదికాండం నలభై రెండు అధ్యాయం ఐదో వాక్యాన్ని మనం గమనించినట్లయితే, వాస్తవంగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఒకసారి గమనించినట్లయితే,
కరువు కనాను దేశంలో ఉండెను కనుక
కరువు కనాను దేశములో ఉండెను కనుక
కనుక ధాన్యం వారితో కూడా
ధాన్యము కొను వచ్చిన వారితో కూడా ఇజ్రాయేలు కుమారులను వచ్చిరి.
ఇశ్రాయేలు కుమారులను వచ్చిరి. అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను.
అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను.
అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యం అమ్మకం చేయువాడు అమ్మకము చేయువాడు.
అతడే ఆ దేశ ప్రజలందరికీ ఆ ధాన్యాన్ని అమ్మకము చేయువాడు.
కనుక యోసేపు సహోదరులు వచ్చి
గనుక యోసేపు సహోదరులు వచ్చి
ముఖములు నేలను మోపి అతనికి వందనములు చేసిరి.
ముఖములను నేలను మోపి అతనికి వందనములు చేసిరి.
యోసేపు సహోదరులను చూసి వారిని గుర్తుపట్టి వారికి అన్యుల వలె కనపడి అన్యుల వలె కనపడి వారితో కఠిన కఠినముగా మాట్లాడి, మీరెక్కడి నుండి వచ్చితిరని అడిగాను.
యోసేపు సహోదరులను చూసి వారిని గుర్తుపట్టి, ఏమండి ఆ ఆ ఇక్కడ మనం గమనించినట్లయితే యోసేపు ఏం చేశాడు? అన్నలను గుర్తుపట్టి లోపల ఏడ్చుకున్నాడు. వాస్తవంగా వారిని శిక్షించవలసింది, కానీ వాళ్ళ తండ్రిని కూడా ఇక్కడికి తీసుకురావాలని అక్కడ బెన్యామీనును ఆప్ చేసినట్లుగా దేవుని వాక్యం మనం చదువుతూ రావచ్చు. ఆ తర్వాత బెన్యామీనును బట్టి చాలా ఆ తర్వాత బెన్యామీనును బట్టి తన తండ్రి తన కుటుంబ సభ్యులందరినీ కూడా తిరిగి ఐగుప్తుకి తీసుకురావటం జరిగింది.
అందుకు వారు.
వాస్తవంగా యోసేపును అన్నలు హింస పెట్టారు, చిత్రహింసలు చేశారు. వాస్తవంగా ఆ రోజు యోసేపు అన్నల చేతికి దొరికాడు కాబట్టి చిత్రహింసలు చేశాడు. కానీ ఈ రోజు అన్నలు ఎవరి చేతికి దొరికారు? యోసేపు చేతికి దొరికారు. కానీ యోసేపు అన్నలను ప్రేమించాడు. ఇది ఎవరి ప్రేమ చెప్పండి? ఇది ఎవరి ప్రేమ? ఇది దేవుని ప్రేమ. ఇది దేవుని ప్రేమ. అందుకే యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, హల్లెలూయా మహదానందమే, హల్లెలూయా మహదానందమే, వెండి బంగారాల కన్నా మిన్నయైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ. ఎంత బాగుండొచ్చు చూడండి ఈ మాట. ఏం ప్రేమ అంటది? లోకస్తులు చూపని, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, ఆమేన్. యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, హల్లెలూయా మహదానందమే, హల్లెలూయా మహదానందమే, ఎండి బంగారాల కన్నా మిన్నయైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. వాస్తవంగా అన్నలు యేసు యోసేపు గారి పట్ల ఏ ప్రేమ చూపించారు? లోకస్తులు ప్రేమ చూపించారు. కానీ యోసేపు అన్నల పట్ల ఏ ప్రేమ చూపించాడు? దేవుని ప్రేమ చూపించాడు. ఎందుకంటే ఆయన దేవుని ప్రణాళికతో నియమించబడినవాడు, దేవుని దర్శనముతో నింపబడినవాడు, దేవుడిని గురించి కలలతో ఆయన అభివృద్ధిని అంచనా వేసినవాడు గనక ఆయన తొందరపడలేదు, హెచ్చించుకోలేదు. తన అన్నలను కానీ, హింసిస్తున్న వారిని కానీ, అవమానపరుస్తున్న వారిని కానీ దూషించలేదు. ప్రతి సమస్యను ఎదుర్కొన్నాడు.